హాయ్ ఫ్రెండ్స్, నందమూరి అభిమానులకి ఈరోజు మన యొక్క ఫిలిం న్యూస్లో ఒక ముఖ్యమైన విషయాన్ని మీ ముందుంచబోతున్నాను. దండుపాళ్యం దర్శకుడితో నందమూరి బాలకృష్ణ సినిమా చేయబోతున్నారా అన్న విషయాన్ని స్పష్టంగా మీకు నేను అందిస్తున్నాను. అఖండ 2 తాండవం విజయంతో 2025ను ముగించుకున్న మన నందమూరి బాలకృష్ణ 2026లో రెండు చిత్రాలకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. వీరసింహారెడ్డి వంటి విజయవంతమైన చిత్రాన్ని తీసినటువంటి దర్శకుడు గోపిచంద్ మలినేనికి మరోసారి అవకాశం ఇచ్చారు. ప్రస్తుతానికి ఆ చిత్రం సెట్స్ మీద వెళ్ళటానికి కొంత సమయం పట్టే అవకాశం ఉంది. ఈలోపు మరో చిత్రాన్ని స్టార్ట్ చేయటానికి కొత్త కథలు వింటున్నారు. ఇటీవల ఇద్దరు దర్శకులు నందమూరి బాలకృష్ణని కలవటం జరిగింది. ఓ దర్శకుడితో నందమూరి బాలకృష్ణ ఓకే అన్నట్లు తెలిసింది. అది నిజమైతే మాత్రం వెండి తెరపై డిఫరెంట్ బాలకృష్ణని మనం చూడబోతున్నాం. ఇంతకు ఏమిటి అన్న విషయానికి వస్తే, కన్నడతో పాటు తెలుగు ప్రేక్షకులను ఆశ్చర్యపరిచిన చిత్రం దండుపాళ్యం. అందులో వైలెన్స్ ఒళ్ళు గగుర్పాటు కల్పించే విధంగా ఉంటుంది. ముఖ్యంగా గొంతు కోసే సన్నివేశాలను అంత త్వరగా మర్చిపోలేము. అయితే ఈ చిత్రానికి దర్శకుడు శ్రీనివాసరాజు. ఈ మధ్య నందమూరి బాలకృష్ణను ఆయన కలవటం, ఒక కథ చెప్పటం కూడా జరిగిపోయింది. అయితే ఈ విషయం ఇంకా బయటికి రాలేదు. ఒకవేళ కనుక శ్రీనివాసరాజు దర్శకుడితో నందమూరి బాలకృష్ణ గాని నటించి సెట్స్ పైకి వెళితే ఇది ప్రేక్షకులకు షాకింగ్ అనే చెప్పాలి. బాలకృష్ణ అవకాశం ఇస్తే శ్రీనివాసరాజు ఎటువంటి వైలెన్స్ తెరపై చూపిస్తాడు? Balakrishna mass image, Srinivasaraju violence తోడైతే ఆ చిత్రం వెండి తెరపై దబిడి దివిడే అని చెప్పేయాలి. ఒకసారి దర్శకుడి పైన నమ్మకం ఉంచితే అతడు చెప్పింది చేసుకుంటూ వెళ్ళటం నందమూరి బాలకృష్ణ యొక్క స్టైల్. అందుకే ఆయన చిత్రాలలో కొత్త తరహా యాక్షన్ సన్నివేశాలను ప్రేక్షకులు చూస్తున్నారు. మరి దండుపాళ్యం దర్శకుడు శ్రీనివాసరాజు దర్శకత్వంలో నందమూరి బాలకృష్ణ నటిస్తారా అన్న విషయం త్వరలో తెలియాల్సి ఉంది. ఈ కాంబినేషన్ కానీ కుదిరితే ఇక ఆ చిత్రం ఒక రేంజ్లో ఉంటుందని మాత్రం స్పష్టంగా చెప్పేస్తున్నది మా Mahanandi TV.